ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దుర్గాష్టమి సందర్భంగా దేవి త్రిరాత్ర వ్రతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలో వచ్చే శరన్నవరాత్రుల్లో చివరి 3 రోజులను దేవి త్రిరాత్ర వ్రతం అని పిలుస్తారు. అందులో మొదటి రోజు దుర్గాష్టమి. ఈరోజు విద్యార్థులైతే పుస్తకాలను, శ్రామికులైతే పనిముట్లను, క్షత్రియులైతే ఆయుధాలను పూజ చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ 9 రోజులు ప్రత్యేక పూజలు చేయలేని వారు కనీసం చివరి 3 రోజులు భక్తి శ్రద్ధలతో ఆచరించే వ్రతమే దేవి త్రిరాత్ర వ్రతమని అంటారు. పాండవులు అరణ్యవాసం ముగించుకొని అజ్ఞాతవాసానికి విరాటుడి కొలువుకు వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై భద్రపరిచారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఉత్తర గోగ్రహణ యుద్ధానికి వెళుతూ మార్గ మధ్యలో జమ్మి చెట్టు దగ్గర వెళ్ళి ఆ వృక్షానికి నమస్కరించి ఆయుధాలను తిరిగి పొందారు. సమీ వృక్షానికి నమస్కరించి ఆయుధాలు స్వీకరించిన తర్వాత చేసిన యుద్ధంలో విజయం సాధించడంలో ఈ వృక్షానికి విజయాన్నిచ్చే వృక్షంగా ఎంతో పవిత్రమైనదిగా మారింది. ఇప్పటికీ జమ్మి చెట్టుకి పూజలు చేయడం వెనకున్న అంతరార్థం ఇదే. కాళి అమ్మవారి నుదుట భాగం నుంచి దుర్గాదేవి ఉద్భవించిందని చెబుతారు. అందుకే కనకదుర్గను కాళీ, చండి, రక్తబీజగా పిలుస్తారు. ముఖ్యంగా దుర్గాష్టమి రోజు 64 యోగులను దుర్గాదేవి రూపాలైన అష్టనాయకులను పూజిస్తారు. ఈ 8 శక్తి రూపాలుగా చెప్పే బ్రాహ్మణి, మహేశ్వరి, కామేశ్వరి, వైష్ణవి, వరాహి, నార్సింగి, ఇంద్రాణి, చాముండిని కొలుస్తారు. నవరాత్రుల నియమాలను అత్యంత కఠినంగా అనుసరిస్తారు.